బ్యాట్ అందుకొని దింగిన తలకాయ వలగాలి.
బల్పు పూకలమాట నీ అమ్మ బల్బమ్మ బద్ద
భయపడద్దు, భయపడద్దు.
అయిపోయింది నాకు కథం.
దొరికిండు లంజ కొడుకు.
వైద్య శాస్త్రంలో మాత్రమే ఆయన సిద్ధహస్తు.
సీజర్ అంటే ఇది, రాక్ అంటే ఇది, పేపర్ అంటే ఇది.
ఓడిపోతాడు ఫస్ట్. అంటే రాక్ అంటే ఏది ఓడిపోతాడు?
రాక్ పడ్డోడే ఓడిపోతాడు.
అరే నీ అబ్బా,
कैसा लगा मेरा मजाक?
సీజర్ అంటే ఇది
కత్తిరియాలి. అది కత్తిరియాలి, కొట్టాలి.
రాయి పెట్టి కొట్టాలి.
రాయి రాయి తాకితే రాయి కొట్టాలి.
మళ్ళీ ఇది 3 సార్లు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
చూసుకున్నావా?
చూస్తున్నా ఇంకా.
బల్పు పూకలమాట నీ అమ్మ బల్బమ్మ బల్బ.
ఏ కళ్ళ కట్టలు కట్టరా భయ్, కళ్ళలు కట్టరు కట్టరు.
వీడికి ఇస్తాను చూడి వాళ్ళు ఒక మడత కాజా.
ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
ఏ కళ్ళ కట్టలు కట్టరా.
చూస్తున్నా. ఎంత నువ్వు ఎంత? ఏ తమ్మి ఎంత?
ఈ వీడియో అర్థమైందా? వీడియో కాడ వీడియో కాడనే మాట్లాడు.
ఏయ్ ఏయ్ గట్టిగా కట్టరా ఆగారి. ఇవన్నీ అని అడుగుపోరా. అడుగుతాడా మా వాడు క్వశ్చన్లు అడుగుతాడా?
ఇవన్నీ
రెడీ 1 2 3.
తెలంగాణ మన నివానికి
రైట్.
మంచిగా
మంచి సెటిల్
నేను మంచోడిని అయ్యి ఉండొచ్చు, కానీ నేను చేసే పనులు ఏదో పనులు కాబట్టి తిడతారు.
ఇంకో మీ ఎటు చూసి అటే ఉన్నారు.
ఫ్యాన్ చూసుకో, ఫ్యాన్ మీద ఆడవచ్చు.
ఓకే, ఆన్ చేసిన.
ఆఫ్ అయితే ఆఫ్ అయిందని చెప్పరా.
ఆన్ తెలియదులే. అందరు రావాలి చూడ మంచిగా.
ముక్కు కదా, ముక్కు ముక్కు ఫస్ట్ ముక్కు ఒకటి. ఇంకా
వినడు ఇంకా.
వినడు ఇంకా అంటే ఇట్లా వచ్చేస్తాను.
బ్యాట్
అందుకొని దింగిన తలకాయ వలగాలి.
బల్పు పూకలమాట నీ అమ్మ బల్బమ్మ బద్ద ఫీల్ చేసి నువ్వు.
బ్యాట్ అందుకొని దింగిన తలకాయ వలగాలి.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
Back side, back side.
భయపడద్దు భయపడద్దు.
అయిపోయింది నాకు కథం.
లంజావడగా నేను నీ తమ్మునైతారని అమ్మని బల్పు పూకలమాట.
దొరికిండు లంజ కొడుకు.
వైద్యశాస్త్రంలో మాత్రమే ఆయన సిద్ధహస్తుడని ప్రజలు భావిస్తున్న సమయంలో ఆత్మరక్షణ కళయందు ప్రధానమైన కళరి విద్యలోనూ, చూపుతో ఎదుటి వ్యక్తిని కట్టివేయగల దృష్టి వశీకరణంలోనూ
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అమ్మ తోడు నేనుండంగా నీకు ఆపదేవా నేనే.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లే.
ఇంకా తట్టుకోవాలి.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
అన్నయ్య సూపర్ రా, thank you అన్నయ్య.
కాదు అదే బెడ్.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
అమ్మ తోడు.
వీడియో
అమ్మ తోడు. అమ్మ.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
మడలేస్తుందా?